యుక్రెయిన్ యుద్ధం మొదలై దాదాపు నాలుగేళ్లు పూర్తవుతుంది. ఈ సుదీర్ఘకాలం యుద్ధానికి కేంద్ర బిందువులైన వ్యక్తులు ఇద్దరే. వారే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, యుక్రెయిన్ అధ్యక్షుడు వోలోదిమిర్ జెలెన్స్కీ. ఈ ఇరువురు అధ్యక్షులు ఇప్పటి వరకు ముఖాముఖిగా కూర్చొని మాట్లాడలేదు. రెండు వేల ఇరవై రెండులో యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ఒక్కసారి కూడా కలుసుకోలేదు. అయితే ఇప్పుడు పరిస్థితులు మారే సూచనలు కనిపిస్తున్నాయి. జెలెన్స్కీకి రష్యా ఆహ్వానం పంపింది. యుద్ధం గురించి చర్చిద్దాం, ఓసారి క్రెమ్లిన్కి రండి అంటూ మాస్కో ప్రతిపాదించింది. రెండు వేల పంతొమ్మిదిలో చివరిసారి పుతిన్ జెలెన్స్కీ కలుసుకున్నారు. ఇరువురు ముఖాముఖికి చేసిన ప్రతి ప్రయత్నం విఫలమైంది. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి జెలెన్స్కీకి రష్యా ఎందుకు ఆహ్వానం పంపింది? మాస్కోలో నిజంగా ఇరువురు సమావేశమవుతారా? Let's watch.
రష్యాలో ఉక్రెయిన్ అధ్యక్షుడు పర్యటిస్తారా? ఉక్రెయిన్ భూభాగాలను వదులుకుంటుందా? యుద్ధానికి ముగింపు పలకడం సాధ్యమేనా? ఉక్రెయిన్ అధ్యక్షుడు వోలోదిమిర్ జెలెన్స్కీ మాస్కోలో పర్యటిస్తాడా? రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో సమావేశమవుతారా? ఈ వారం ఈ ప్రశ్నలు తెగ చక్కర్లు కొడుతున్నాయి. మరి ముఖ్యంగా జెలెన్స్కీని మాస్కోకు రావాలంటూ క్రెమ్లిన్ నుంచే ప్రతిపాదనలు రావడంతో హాట్ టాపిక్గా మారింది. పుతిన్తో నేరుగా చర్చలు జరపడానికి ఉక్రెయిన్ అధ్యక్షుడికి మాస్కో రావాల్సిందిగా ఆహ్వానించినట్లు క్రెమ్లిన్ విదేశాంగ విధాన సహాయకుడు యూరి ఉషకోవ్ తెలిపాడు. జెలెన్స్కీ వ్యక్తిగత భద్రతకు పూర్తిగా రష్యా గ్యారంటీ ఇస్తుందని తెలిపాడు. చర్చలకు అవసరమైన అన్ని సౌకర్యాలను కల్పిస్తామని పలువురు జర్నలిస్టులతో తమ అధ్యక్షుడు క్లియర్గా చెప్పారని ఉషకోవ్ వివరించాడు. నిజానికి పైకి ఇది కీలక ముందడుగుగా కనిపిస్తున్నా లోతుగా చూస్తే మాత్రం అంత ఈజీ కాదని స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఉక్రెయిన్ రష్యా అధ్యక్షులు చివరిసారి రెండు వేల పంతొమ్మిదిలో ప్యారిస్లో నేరుగా కలుసుకున్నారు. ఈ సమావేశానికి అప్పటి ఫ్రెంచ్ అధ్యక్షుడు Emmanuel Macron, Germany chancellor Angela Merkel మధ్యవర్తులుగా వ్యవహరించారు. డాన్బాస్లో వేర్పాటువాదులతో ఉక్రెయిన్ జరుపుతున్న పోరాటాన్ని ఆపడానికి కాల్పుల విరమణకు అప్పట్లో ఈ సమావేశం జరిగింది. అయితే రెండు వేల ఇరవై రెండులో ఇరు దేశాల మధ్య పరిస్థితులు పూర్తిగా తారుమారయ్యాయి. ఉక్రెయిన్పై రష్యా అధ్యక్షుడు పుతిన్ మిలిటరీ ఆపరేషన్కు ఆదేశించాడు. నాటి నుంచి యుద్ధం కొనసాగుతోంది. అప్పటి నుంచి ఇరువురి సమావేశానికి ఎన్నో ప్రతిపాదనలు అందాయి. ఎన్ని ఆహ్వానాలు అందినా ఇరువురు నాయకులు మాత్రం కలిసేందుకు అంగీకరించలేదు. గతేడాది జెలెన్స్కీ ఓ ప్రతిపాదన చేశాడు. శాంతి చర్చలను ముందుకు తీసుకువెళ్లేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో కలిసి ఇస్తాంబుల్లో ముగ్గురు నేతల సమావేశానికి ఆహ్వానం అందించాడు. కానీ పుతిన్ ఈ ఆహ్వానాన్ని తిరస్కరించాడు. కేవలం తను ఒక ప్రతినిధి బృందాన్ని మాత్రమే పంపాడు. ఆ తర్వాత రష్యాలోనే చర్చలు జరుపుదామని మాస్కో ప్రతిపాదించింది. రష్యా క్షిపణులు, డ్రోన్లు మా నగరాలపై నిప్పులు కురిపిస్తుంటే మాస్కోకొచ్చి చర్చలు ఎలా జరపగలమని ప్రశ్నించాడు. కావాలంటే రష్యా అధ్యక్షుడే కీవ్కు రావాలని జెలెన్స్కీ బదులిచ్చాడు. కానీ ఇరుపక్షాలు ఈ విషయంలో పట్టు వీడలేదు. దీనికి కారణం ఒకవైపు యుద్ధం జోరుగా సాగుతోంది, అదే సమయంలో దౌత్య చర్చలు కూడా జరుగుతున్నాయి. అందుకే మాస్కోకు వెళ్లడానికి జెలెన్స్కీ నిరాకరిస్తున్నాడు. ఇదిలా ఉంటే తాజాగా ఇరువురు నాయకుల భేటీకి సంబంధించి మళ్లీ ఊహాగానాలు ఊపందుకున్నాయి. చర్చలకు తాము సిద్ధమేనని ఉక్రెయిన్ చెబుతోంది. తమ ప్రాధాన్యతలేంటో రష్యా విదేశాంగ శాఖ మంత్రికి స్పష్టం చేసినట్టు సమాచారం. పెండింగ్లో ఉన్న భూభాగాల సమస్యలు, రష్యా అధీనంలో ఉన్న జపోరిజియా అణు విద్యుత్ కేంద్రం భవిష్యత్తుకు శాశ్వత పరిష్కారాలను ఉక్రెయిన్ ఆశిస్తోంది. మరోవైపు ఏదైనా సమావేశం జరగడానికి ముందు దానికి పూర్తి స్థాయిలో సన్నద్ధత ఉండాలని రష్యా పట్టుబడుతోంది. ఇరువురు నాయకుల భేటీ కేవలం ప్రతీకాత్మక ప్రదర్శనలా కాకుండా స్పష్టమైన ఫలితాలనిచ్చేలా ఉండాలని రష్యా భావిస్తోంది. ఇలాంటి చర్చలను తాము ఎప్పుడూ తోసిపుచ్చలేదని మాస్కో వాదిస్తోంది. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ చర్చలకు ముందు తగిన కసరత్తు జరగాలంటోంది క్రెమ్లిన్. అలాగే ఇరువురు నాయకులు చేపట్టే చర్చలు ఫలితాలనిచ్చే విధంగా ఉండాలని రష్యా పేర్కొంది. అయితే ఈ చర్చల ప్రక్రియలో ఉన్న అసలు చిక్కేమిటంటే ఇక్కడ సమావేశానికి రష్యా పిలుపునిస్తోంది. అదే సమయంలో ఉక్రెయిన్పై నిప్పుల వర్షం కురిపిస్తోంది. తాజాగా ఉక్రెయిన్ రాజధాని నగరం కీవ్ సమీపంలోని ఓ నివాస భవనంపై రష్యా దాడి చేసింది. అంతకుముందు ఈశాన్య ఉక్రెయిన్లో ఓ పాసింజర్ రైలుపై డ్రోన్ దాడి జరిగింది. ఇన్ని అడ్డంకుల మధ్య కూడా శాంతి చర్చలు మాత్రం ఆగడం లేదు. అమెరికా నేతృత్వంలో శాంతి ప్రక్రియకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. గతవారం అబుదాబిలో ఉక్రెయిన్, రష్యా ప్రతినిధులతో అమెరికా దౌత్యవేత్తలు చర్చలు జరిపారు. ఈ చర్చలకు ట్రంప్ ప్రత్యేక దూత విట్కాఫ్, అల్లుడు జరేడ్ కుష్నర్ హాజరయ్యారు. ఈ వారం కూడా అమెరికా ప్రమేయంతో మరిన్ని చర్చలు జరిగే అవకాశం ఉంది. చాలా వరకు కీలక సమస్యలపై స్పష్టత వస్తున్నట్టు వాషింగ్టన్ వర్గాలు చెబుతున్నాయి. నిజానికి చర్చల్లో ప్రధానంగా రష్యా ఆక్రమించుకున్న ఉక్రెయిన్ భూభాగంపైనే ఎక్కువగా మాస్కో పట్టుబడుతోంది. యుద్ధం ముగించాలంటే డాన్బాస్ పూర్తిగా తమకు అప్పజెప్పాల్సిందేనని మాస్కో తెగేసి చెబుతోంది. డాన్బాస్ రీజియన్ తూర్పు ఉక్రెయిన్లో ఉంటుంది. ఇందులో ఎనభై శాతానికి పైగా భూభాగాన్ని రష్యా ఇప్పటికే సొంతం చేసుకుంది. డాన్బాస్లోని మిగిలిన ఇరవై శాతం భూభాగం కూడా తమకు వదిలేయాల్సిందేనని రష్యా పట్టుబడుతోంది. డాన్బాస్ ఇవ్వకపోతే యుద్ధం ఆపేదే లేదని మాస్కో క్లారిటీగా చెబుతోంది. ఆ విషయాన్ని అబుదాబి సదస్సు కంటే ముందే క్రెమ్లిన్ మరోసారి స్పష్టం చేసింది. ఉక్రెయిన్ ఆ దేశ సాయుధ బలగాలు ఖచ్చితంగా డాన్బాస్ ప్రాంతాన్ని వదిలి వెళ్లాల్సిందేనని క్రెమ్లిన్ ప్రతినిధి దిమిత్రి పెస్కోవ్ తేల్చి చెప్పాడు. దీంతో పాటు చర్చల ఎజెండాలో మరిన్ని ఇతర అంశాలు కూడా ఉన్నాయని పెస్కోవ్ వివరించాడు. మొత్తానికి తమ డిమాండ్ను యాంకరేజ్ ఫార్ములాగా మాస్కో చెబుతోంది. యాంకరేజ్ అనేది అమెరికాకు చెందిన అలాస్కా రాష్ట్రంలోని ఓ నగరం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో పుతిన్, ట్రంప్ సమావేశమైన నగరం ఇదే. అక్కడ చర్చల సమయంలో ఇరువురు నాయకుల మధ్య ఓ అవగాహన కుదిరింది. దాని వివరాలను అప్పట్లో బహిరంగంగా ఇరువురు నాయకులు వెల్లడించలేదు. కానీ రష్యా మాత్రం ఆ చర్చలను పదే పదే అవగాహనగా ప్రస్తావిస్తోంది. ఈ అవగాహన దేనిపై? ఉక్రెయిన్ భూభాగాల విషయమేనని స్పష్టమవుతోంది. అయితే డాన్బాస్ను వదులుకునేందుకు ఉక్రెయిన్ అధ్యక్షుడు ఇష్టపడతారన్నది అస్సలు ప్రశ్న.
ఇప్పుడు ఉక్రెయిన్ భూభాగాల సమస్యే కీలకం. ఇదే చర్చలో మూల బిందువుగా నిలుస్తోంది. ఒకవేళ జెలెన్స్కీ, పుతిన్ నిజంగా ముఖాముఖి కలిసినా అసలైన చర్చలు ఉక్రెయిన్ భూభాగాల మీదే మొదలవుతాయి. ప్రస్తుతానికైతే మాస్కో నుంచి జెలెన్స్కీకి ఆహ్వానం సిద్ధంగా ఉంది. అదే సమయంలో యుద్ధం కూడా కొనసాగుతోంది. దాడులాగిపోయి పరిస్థితులు సద్దుమణిగే వరకు ఇరువురు నేతల మధ్య దూరం కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉంటుంది.